నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ గారి వర్ధంతి వేళ ys Sharmila గారు జగన్ గారి పైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఆమె ఎక్స్ వేదికగా స్పందిస్తూ, అన్నమయ్య ఇక అంతేనయ్యా, ప్రాజెక్టు కొట్టుకుపోయి 5 ఏళ్లు దాటినా పునర్నిర్మాణానికి దిక్కులేదు. 39 మందిని బలికొన్న ఘోర విపత్తులో జరిగిన నష్టాన్ని పూడ్చే మనసు ప్రభుత్వాలకు లేదు. 5 ఊళ్ళు కొట్టుకుపోతే పునరావాసానికి రూపాయి ఇచ్చింది లేదు. సర్వం కోల్పోయిన ప్రజలకు నేటికి ఆదుకున్నది లేదు. గత వైసీపీ నేడు కూటమి ప్రభుత్వాలు కలిసి అన్నమయ్య ప్రాజెక్టును అనాథ ప్రాజెక్టు కింద మార్చారు. గత ముఖ్యమంత్రి Ys Jagan 800 కోట్ల రూపాయలతో మరమ్మతులు అంటూ హడావిడి తప్ప ప్రాజెక్టు కట్టింది లేదు. పునరుద్ధరణ పేరుతో 3 ఏళ్లు గడిపారే తప్ప తట్టెడు మట్టి వేయలేదు. బాధిత కుటుంబాలకు ఇండ్లు అందలేదు. చనిపోయిన కుటుంబాలకు ఉద్యోగాలు దొక్కలేదు. ఇసుక మాఫియాతో ప్రాజెక్టుకు గండిపడితే అసెంబ్లీ వేదికగా హైలెవెల్ కమిటీలను దర్యాప్తు కొనసాగిస్తామని కాలయాపన తప్ప జగన్ గారు ఉద్ధరించింది శూన్యమని చెప్పేసి, అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే ప్రాజెక్టు కడతామని చెప్పి చంద్రబాబు గారు కూడా చేస్తుంది మోసమేనని చెప్పేసి, రాజంపేటకు 2 సార్లు వచ్చిపోయినా ప్రాజెక్టు పనులకు మోక్షం లేదు. 340 కోట్ల రూపాయలతో మరమ్మతులు అని చెప్పి రూపాయి కూడా ఇవ్వలేదు. డ్యాం నిర్మాణం కోసం సర్వేల పేరుతో చంద్రబాబు సైతం కాలయాపన చేస్తూ ఉన్నారు. రాజంపేట వేదికగా మళ్లీ మాయమాటలు చెప్పారు తప్పితే ప్రాజెక్టు నిర్మాణం పైన దిశానిర్దేశం లేకపోవడం శోచనీయం. కాంగ్రెస్ పార్టీ పక్షాన కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అన్నమయ్య కన్నీటి వెదకు శాశ్వత పరిష్కారం చూపాలి. గత 5 ఏళ్లుగా నీటి నిల్వలేక 30,000 ఎకరాలకు సాగునీరు పారడం లేదు. 1,00,000 మందికి తాగునీరు అందడం లేదు. వెంటనే పూర్తి స్థాయి నిధులు కేటాయించి అన్నమయ్య ప్రాజెక్టును పూర్తి చేయాలి. డ్యాం ప్రమాదంలో సర్వం కోల్పోయిన కుటుంబాలకు హామీల మేరకు పూర్తి స్థాయి జరగాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నట్లు సోషల్ మీడియా వేదికగా ys Sharmila గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. మరి దీనిపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.